నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు నియోజకవర్గ వైయస్సార్ పార్టీ నాయకులు, హైకోర్టు న్యాయవాది బరిగెల కోటేష్ ఆధ్వర్యంలో వీధి వ్యాపారులు, వికలాంగులు, పేద మహిళలకు తోపుడు బండ్లు, ట్రైసైకిళ్లు, 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల జెడ్పీటీసీ సభ్యులు కోటా శామ్యూల్ మాట్లాడుతూ వైయస్సార్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో వైసీపీ నాయకులు బరిగెల కోటేష్ మున్ముందు తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కుల మతాలకు అతీతంగా పేద, బడుగు, బలహీన వర్గాల వారి ఉపాధి కల్పనకు తన వంతు సహాయం అందజేయనున్నట్లు తెలిపారు.
చేయాలని చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా భగవంతునికి మహిమ తేవాలని, ప్రజలకి సంతోషాన్ని, వారి సహాయం పొందినటువంటి తృప్తి వారికి కలగాల. మీకు దేవుడిచ్చిన మంచి మనసు, మంచి కార్యక్రమాలు దేవునికి చాలా ఇష్టం. మీరు చేస్తున్నటువంటి అన్ని కూడా దేవుడు మిమ్మల్ని మరింతగా ఆశీర్వదించి ముందుకు నడిపించాలి. కోటేశ్వరరావు గారి పేరు మీద ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, మీకు స్తోత్రాలు నాయన. ఉదయకాల సమయంలో కోటేశ్వరరావు గారు దూర ప్రాంతం నుంచి మా మధ్యకు నడిపించారు ప్రభు, మీకు వందనాలయ్యా. వారి చేయి కనిపించిన కార్యక్రమాలన్నీ మీరు చూస్తున్నారు నాయన. వారి ఆశలు ఏమైతే చేస్తున్నాయన వారిని ఆశీర్వదిస్తున్నాడు. వారు ఏ రేవు చేరాలనుకుంటున్నారో ఆ రేవుకు మీరు చేర్చి విజయ పథంలోకి నడిపించండి నాయన. అయ్యా ప్రభు, మీరు ఇచ్చిన వాగ్దానం సకల క్షేమ ప్రాప్తి రస్తు, అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతను ఘనపరుస్తానన్నారు ప్రభు, మీకు వందనాలు. వారి కార్యక్రమానికి ప్రాంతంలో ముందుగా మీ యొక్క ప్రార్థన సహకారం కొరకు వచ్చిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు. మా మధ్య ఉన్న మా నాయకులు వినాయకరావు గారు, శామ్యూల్ గారు, శ్రీను గారు, ఇంకా అనేక మంది బిడ్డలు ఉన్నారు ప్రభు. వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. భవిష్యత్తులో వారికి ఒక మంచి భవిష్యత్తును మీరు సిద్ధపరుస్తూ నాయన, వారు ప్రయాసపడిన ప్రయాసకు తగిన ఫలితాన్ని మీరు ఇచ్చి ముందు పథంలోకి నడిపిస్తున్నని వేడుకుంటూ ఉన్నాను. ఈ రోజు వారి ప్రయాణం అంతట్లో మీరు తోడుగా ఉండండి. వారి ఫౌండేషన్ మీరు ఆశీర్వదించండి. వారి కార్యక్రమాలన్నింటిలో వారు చేస్తూ ఉన్న ప్రతి ఉపకారములో మీ నామానికి మహిమ తెచ్చుకోనండి ప్రభు. మెండైన దీవెనలు వారికి అనుగ్రహిస్తూ రండి. వారి పాదము మోపిన చోట.
విజయలక్ష్మి గారు 106 వరకు వాలంటీర్ పాప
అనుకోని రీతిలో ఒక యాక్సిడెంట్ జరిగింది.
అంజీబాయ్ అన్నగారు ఐడియా ఉన్నారా? ఈ బరిగెల కోటేష్ గారు ఈ చివరి ఆయిల్ బంక్ ఫస్ట్ అన్నగారు బిజినెస్ ఎక్కడే స్టార్ట్ చేశారు.
బరిగెల కోటేష్ గారని భారతీ పెట్రోల్ బంక్ ఉంది కదా,
హైకోర్టు లాయర్గా ఉంటున్నారు. చెప్పాను ఇట్లా పరిస్థితి మనవాడికి కొంచెం బాగాలేదు,
అలాంటి ఏదైనా ఉంటే
మిషన్ కొడతావా? అదైతే బాగుంటది.
సొంతగా మనం ఏదన్నా మన దాంట్లో చేస్తుంటే ఏదైనా అవకాశాలు
తీసుకొచ్చాను. అంజీభాయ్, ఏదన్నా నెంబర్ ఇస్తాను సార్ది. ఇప్పుడు ఏదన్నా అత్యవసరం ఉంటే మాత్రం.
Okay sir.
Mangarao బాబు, మాది పోస్టల్ బ్యాంక్ దగ్గర ఇల్లు. హ్యాండిక్యాప్డ్, నాకు బండి లేదు. బండి బరిగెల కోటేశ్వరరావు గారు దయతో నాకు ధర్మం చేశారు. బండి దిగిపోయింది బాబు ఈ బండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ బండి ఒక 5-6 నెలలు.
ఎవరిని సంప్రదిస్తే బండి వచ్చిందండి?
వినాయకరావు బాబు.
వినాయకరావు గారి ద్వారాగా ఎవరికి ఎవరు?
బండి వచ్చింది. బరిగెల కోటేశ్వరరావు గారు, మన కోటేశ్వర గారు.
ఏం పేరు?
బరిగెల కోటేశ్వరరావు గారు.
ఎన్ని రోజులు బట్టి జరుగుతుంది ఈ చర్చ?
ఇది మొన్నే చెప్పాను సార్.
3 రోజుల్లో మీకు
బండి వచ్చేసింది.
హలో మంగారావు గారు, ఉపయోగమేగా మీకు?
ఈ బండి బాగా
అన్నగారి పేరు గుర్తుపెట్టుకోండి, కోటేశ్వర గారు, బరిగెల కోటేశ్వర గారు.
ఒక మాట, రెండు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
చేశారు. దయతో బండి ఇప్పించారు.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఓకే, మీ ముందు నీ పేరు, ఏ ఊరు, ఎంతకాలం బట్టి రిక్షా లేదు, ఎంతకాలం బట్టి రిక్షా లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నావు, ఈ సమస్య ఎవరి దృష్టి తీసుకెళ్ళావు, ఆ దృష్టి తీసుకెళ్ళి ఎవరు స్పందించారు, ఎవరి ద్వారాగా నీకు ఈ యొక్క బండి వచ్చిందో చెప్పు నాకు. ఓకే, వన్.
బరిగెల కోటేశ్వరరావు గారు ఇచ్చారండి. ఆ బండి ఎలా ఇప్పిస్తారని వస్తే వినాయక ద్వారా మేము సంప్రదించాము. ఒక రోజులోనే, నిన్న చెప్పంలోనే ఈరోజు మన బరిగెల కోటేశ్వరరావు నెంబర్ని బండి ఇప్పించారు. నా కుటుంబ పోషణానికి నాకు బండి సరిపోతుంది. ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
ఓకేనా?
జిల్లా గంపలగూడెం మండలం గంపలగూడెం హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు బరిగెల కోటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ గంపలగూడెం మండలంలో మరి వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వికలాంగులకు అలాగనే ఉపాధి కల్పన కోసం ఉపాధి చేసుకునేటువంటి వారికి తోపుడు బండ్లు మరి ఈరోజు గంపలగూడెం మండలంలో మరి ఇద్దరు వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. అలాగనే భవిష్యత్ కాలంలో కూడా బరిగెల కోటేష్ గారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అర్హత ఉన్న ప్రతి వారికి కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి తప్పనిసరిగా మరి బరిగెల కోటేష్ గారి యొక్క చారిటబుల్ ద్వారా తప్పనిసరిగా వారికి ఇస్తాననేటువంటి మాట వారు హామీ ఇచ్చారు. భవిష్యత్తులో ఇలా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ట్రైసైకిల్లే కానీ, తోపుడు బండ్లే కానీ, అలాగనే మరి ఒంటరి మహిళగా ఉన్నటువంటి వారికి మిషన్లే కానీ, అలాగనే ఉపాధి కల్పన కోసం బడ్డీ కొట్లు ఇలాంటివి మరి వారి దాతృత్వంతో చేస్తానని చెప్పేసి అని ముందుకు రావడం జరిగింది. కనుక వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.